నమస్కారం. చరిత్ర కేవలం జరిగిన కథలను మాత్రమే చెప్పదు, మనం చేసిన పొరపాట్లను కూడా గుర్తు చేస్తుంది. భారతీయ చరిత్రలో పృథ్వీరాజ్ చౌహాన్ ఒక ధీశాలి, అజేయమైన వీరుడు. కానీ ఆయన చూపించిన ఒకే ఒక్క దయ ఈ దేశ తలరాతను ఎలా మార్చేసింది? మహమ్మద్ ఘోరీని పదే పదే క్షమించి వదిలేయడం ధర్మమా, లేక అది ధర్మ వికృతియా? శత్రువు కపటైనప్పుడు మన ధర్మం ఎలా ఉండాలి? శ్రీకృష్ణుడు బోధించిన యుద్ధనీతి ఏమిటి? శివాజీ మహారాజు అనుసరించిన తంత్రం ఏమిటి? ఆదర్శాల పేరుతో మనల్ని మనం నాశనం చేసుకోకుండా ధర్మాన్ని ఎలా రక్షించాలో ఈరోజు ఈ వీడియోలో లోతుగా విశ్లేషించుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. భారత చరిత్రలోని అత్యంత కీలకమైన మరియు చర్చనీయాంశమైన ఘట్టం పృథ్వీరాజ్ చౌహాన్ మరియు మహమ్మద్ ఘోరీల మధ్య జరిగిన సంఘర్షణను కేవలం ఒక యుద్ధంగా కాకుండా ధర్మం మరియు వ్యూహం మధ్య జరిగిన సంఘర్షణగా చూడాలి. పృథ్వీరాజ్ చౌహాన్ అనుసరించింది వ్యక్తిగత ధర్మం. శరణు కోరిన శత్రువును వదిలిపెట్టడం ఒక వీరుడి లక్షణంగా భావించారు. కానీ మహమ్మద్ ఘోరీ అనుసరించింది రాజకీయ ఆకాంక్ష. అతని లక్ష్యం గెలవడం మరియు సామ్రాజ్యాన్ని విస్తరించడం. ఇక్కడ ఘోరీకి ఎటువంటి నైతిక నియమాలు లేవు. కానీ పృథ్వీరాజ్ తనను తాను నైతిక సూత్రాలతో కట్టి పడేసుకున్నాడు. దేశ కాలమాన పరిస్థితులను బట్టి ధర్మం మారుతూ ఉండాలి. దీనినే ఆపద్ధర్మం అని కూడా ఆనాడు చెప్పారు. ఒక సాధారణ వ్యక్తిని క్షమించడం దయ అవుతుంది, అందరికీ తెలిసిందే. కానీ దేశం మీద పదే పదే దాడి చేసే శత్రువుని క్షమించడం ధర్మ వికృత అవుతుంది. ఎందుకంటే ఆ క్షమ వల్ల కేవలం ఒక వ్యక్తి ప్రాణం మాత్రమే కాదు, మొత్తం దేశం మరియు ప్రజల భవిష్యత్తు ప్రమాదంలో పడుతుంది. హిందూ సమాజం లేదా ఏదైనా ఒక నాగరికత తనను తాను రక్షించుకోవాలంటే కేవలం ఆదర్శాలు ఉంటే సరిపోదు, శత్రువు యొక్క స్వభావాన్ని కూడా అర్థం చేసుకోవాలి. అపాత్రదానం అంటే అర్హత లేని వారికి దానం చేయడం ఎలా తప్పో, అర్హత లేని వారికి క్షమను ప్రసాదించడం కూడా అలాగే తప్పు. ఘోరీ వంటి ఆక్రమణదారులకు భారతీయ యుద్ధనీతి తెలియదు. వారు గెలవడానికి ఏ మార్గాన్నైనా అనుసరిస్తారు. అటువంటి వారిపై పోరాడేటప్పుడు కూటనీతి అవసరమని చరిత్ర చెబుతోంది. క్షత్రియ ధర్మం అంటే కేవలం క్షమించడం మాత్రమే కాదు, దుష్టులను శిక్షించి దేశాన్ని కాపాడడం కూడా. పృథ్వీరాజ్ చౌహాన్ వ్యక్తిగతంగా గొప్ప వీరుడు కావచ్చు, కానీ ఒక పాలకుడిగా శత్రువును అంచనా వేయడంలో విఫలమైంది. ధర్మం అంటే కేవలం సిద్ధాంతం కాదు, అది సమాజ రక్షణకు ఉపయోగపడే ఆయుధం కావాలి. ఈ అంశంపై తర్వాత కాలంలో ఛత్రపతి శివాజీ వంటి వారు అనుసరించిన వ్యూహాల గురించి అప్పుడే మన చరిత్రలో ధర్మం ఎలా పరిణామం చెందిందో స్పష్టంగా అర్థమవుతుంది మనకి. చరిత్రలో పృథ్వీరాజ్ చౌహాన్, మహమ్మద్ ఘోరీల గాథ కేవలం యుద్ధం గురించి మాత్రమే కాదు, అది ధర్మ నిర్ణయంలో జరిగిన పొరపాటు గురించి కూడా చెప్పుకున్నాం.
సనాతన ధర్మంలో ఏదైనా ఒక పని ధర్మమా కాదా అని నిర్ణయించేది ఆ పని చేసే సమయము, ప్రదేశము మరియు వ్యక్తి, ఈ మూడింటి మీద ఆధారపడి ఉంటుంది. పృథ్వీరాజు ఒక వీరుడిగా శత్రువును క్షమించడం గొప్ప వ్యక్తిగత లక్షణం, అది ఎవరూ కాదనడానికి కుదరదు. కానీ ఒక రాజుగా తన రాజ్యానికి మరియు ప్రజలకు ముప్పు కలిగించే ఆక్రమణదారునికి పదే పదే వదిలిపెట్టడం రాజధర్మం కాదు కదా. అక్కడ క్షమ కంటే దండనీతి చాలా ముఖ్యం కదా. భారతీయ రాజులు ఒక పద్ధతి ప్రకారం యుద్ధం చేసేవారు. ఉదాహరణకి సూర్యాస్తమయం తర్వాత యుద్ధం చేయకూడదు, అది ఒక ధర్మంలో ఒక భాగం. వెన్ను చూపిన వాడిని చంపకూడదు, ఇది ధర్మంలో ఒక భాగం. దీనిని ధర్మయుద్ధం అంటారు. అందుకే మహమ్మద్ ఘోరీ వంటి ఆక్రమణదారులకు ఈ నియమాలు లేవు. వారు గెలవడానికి మోసాన్ని, దొంగ దెబ్బలను ఆశ్రయించారు. శత్రు అధర్మాన్ని ఆశ్రయించినప్పుడు వారిని అణచడానికి కూటనీతిని ప్రయోగించాలని శ్రీకృష్ణుడు మహాభారతంలో బోధించాడు. ఆ సూత్రాన్ని పృథ్వీరాజు విస్మరించడం వల్ల ధర్మ వికృతి ఏర్పడింది. అయితే సమాజం నేర్చుకోవలసిన పాఠం, హిందూ సమాజం తనను తాను రక్షించుకోవాలంటే కేవలం ఆదర్శాలతో ఉంటే సరిపోదు, వాస్తవికతో ఉండాలి. ఆపద కాలంలో సాధారణ ధర్మాలను పక్కన పెట్టి సమాజ హితం కోసం కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. ఎదుటివాడు మన ధర్మాన్ని, సంస్కృతిని నాశనం చేయాలని చూస్తున్నప్పుడు వాడు శరణు కోరినా అది మోసపూరితం అని గ్రహించే విచక్షణ మనకు ఉండాలి. పృథ్వీరాజ్ చౌహాన్ చేసిన ఈ తప్పు వల్ల భారతదేశం వందల ఏళ్ల పాటు విదేశీ పాలనలోకి వెళ్ళిపోయింది. ఈ పాఠాన్ని గమనించిన తర్వాతి కాలం నాటి పాలకులు ఛత్రపతి శివాజీ మహారాజు శత్రువుతో యుద్ధం చేసేటప్పుడు కేవలం ధర్మాన్నే కాదు, గెరిల్లా వ్యూహాలను మరియు రాజకీయ చతురతను కూడా ఉపయోగించారు. ధర్మం అనేది సమాజాన్ని రక్షించాలి, కానీ అది శత్రువుకు ఆయుధంగా మారకూడదు. అర్హత లేని వాడిపై చూపించే దయ సమాజానికి శాపంగా మారుతుంది. దీనికి కొనసాగింపుగా మహాభారతంలో శ్రీకృష్ణుడు అధర్మపరులను శిక్షించడానికి అనుసరించిన యుద్ధనీతి గురించి తెలుసుకోవాలి. మహాభారతంలో శ్రీకృష్ణుడు బోధించిన యుద్ధనీతి ధర్మ వికృతిని సరిదిద్దడానికి ఒక దిక్సూచి వంటిది. కృష్ణుడు కేవలం ధర్మం గురించి మాత్రమే కాకుండా సమయస్ఫూర్తి మరియు శత్రు సంహారం గురించి లోతైన పాఠాలు నేర్పాడు. ధర్మం అనేది ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఒక వ్యక్తిని కాపాడడం కంటే సమాజాన్ని కాపాడడం పెద్ద ధర్మం అవుతుందని చెప్పాడు. పృథ్వీరాజ్ చౌహాన్ ఘోరీని కాపాడడమే ధర్మం అనుకున్నాడు. కానీ కృష్ణుడు దుష్ట శిక్షణ కోసం అవసరమైతే కొన్ని చిన్న విషయాలను, నియమాలను పక్కన పెట్టి ముందుకు వెళ్ళొచ్చు అని చెప్పాడు. దీనినే యోగక్షేమం అని అన్నారు ఆయన.
శత్రు స్వభావాన్ని బట్టి వ్యూహం శ్రీకృష్ణుడు అనుసరించిన అతి పెద్ద సూత్రం ఇది. ఎదుటివాడు ఎలా ఆడుతున్నాడో మనం కూడా అలాగే ఆడాలనేది ఈ నియమం. ఎదుటివాడు ధర్మభద్రంగా పోరాడితే మనం ధర్మంగా పోరాడాలి. ఎదుటివాడు అధర్మాన్ని, కపటాన్ని ఆశ్రయిస్తే వారిని చంపడానికి మనం కూడా అవే మార్గాలను అనుసరించాలని చెప్పి ఈ యుద్ధనీతి. అందుకే జరాసంధుడు, శిశుపాలుడు, చివరకు కురుక్షేత్రంలో భీష్మ, ద్రోణ, కర్ణుల విషయంలో కృష్ణుడు ధర్మం కంటే విజయం మరియు న్యాయస్థాపనకే ప్రాధాన్యత ఎక్కువగా ఇచ్చాడు. క్షమ ఎప్పుడు చేయాలి? క్షమ అనేది వీరుడికి లక్షణమే, కానీ అది ఎదుటివాడు మారాడని నమ్మకం ఉన్నప్పుడు మాత్రమే చెయ్యాలి. కృష్ణుడు శిశుపాలుడికి 100 తప్పుల వరకు అవకాశం ఇచ్చాడు, అంటే దయ చూపాడు. కానీ 101వ తప్పు చేసినప్పుడు అది సమాజానికి హానికరమని తెలిసి వెంటనే సుదర్శన చక్రంతో సంహరించాడు. క్షమకు ఒక హద్దు ఉండాలి. ఆ హద్దు దాటినప్పుడు అది బలహీనత అవుతుంది. కృష్ణుడి నీతి ప్రకారము యుద్ధం అంటే కేవలం శౌర్యం ప్రదర్శించడం కాదు, శత్రువును నామరూపాలు లేకుండా చేయడం. శత్రువును సగమే చంపి వదిలేయకూడదు, వాడు మళ్ళీ తలెత్తకుండా చూడాలి అనేది కృష్ణుడి వ్యూహం. పృథ్వీరాజ్ ఘోరీని వదిలివేయడం ద్వారా అతనికి మళ్ళీ దాడి చేసే అవకాశం ఇచ్చాడు. అదే కృష్ణుడు ఉంటే మొదటి తప్పులోనే శత్రువుని పీచమనిచేవాడు. చరిత్ర మనకు నేర్పిన పాఠం ఏంటంటే, శక్తి లేని ధర్మం పనికిరాదు, ధర్మం లేని శక్తి ప్రమాదకరం. ధర్మం ఎప్పుడూ తనను తాను రక్షించుకోగలిగేంత బలంగా ఉండాలి. హిందూ సమాజం ఈ కృష్ణనీతిని అర్థం చేసుకుంటేనే ఘోరీ వంటి వారి నుండి తనను తాను కాపాడుకోగలరు. మీకు ఛత్రపతి శివాజీ మహారాజు ఈ కృష్ణనీతిని, గెరిల్లా వ్యూహాలను అఫ్జల్ ఖాన్ విషయంలో ఎలా అమలు చేశారో చూద్దాం. అది ధర్మ వికృతిని అరికట్టడానికి ఒక గొప్ప ఉదాహరణ. శ్రీకృష్ణుడు యుద్ధనీతిని మధ్యయుగ కాలంలో అద్భుతంగా అమలు చేసిన వారు ఛత్రపతి శివాజీ మహారాజ్. పృథ్వీరాజ్ చౌహాన్ చేసిన పొరపాటును శివాజీ పునరావృతం చేయలేదు. ముఖ్యంగా అఫ్జల్ ఖాన్ వధ ఉదంతం ధర్మ వికృతిని ఎలా అరికట్టాలో మనకు నేర్పుతుంది. అఫ్జల్ ఖాన్ శాంతి చర్చల కోసం శివాజీని పిలిచాడు. పృథ్వీరాజు లాంటి ఆలోచన విధానం ఉన్నవారైతే అతిథి వస్తున్నాడు నమ్మి వెళ్ళాలనుకునేవాడు. కానీ శివాజీకి అఫ్జల్ ఖాన్ కపటబుద్ధి తెలుసు. శత్రువు ధర్మం పాటించడు అని తెలిసినప్పుడు మనం కూడా జాగ్రత్త పాటించాలని శివాజీ నిర్ణయించుకున్నాడు. శివాజీ చర్చలకు వెళ్ళేటప్పుడు పైన సాధారణ దుస్తులు ధరించిన లోపల చిలుకు చొక్కా ధరించాడు. చేతి వేలకు పులుగోర్లు, చేతిలో బిచ్వా అంటే చిన్న కత్తి దాచుకున్నాడు. అఫ్జల్ ఖాన్ కౌగిలించుకున్నప్పుడు నటించి శివాజీని పొడవబోయినప్పుడు శివాజీ పులిగోర్లతో అతని పొట్టను చీల్చి చంపేశాడు. ఇక్కడ శివాజీ చేసింది అధర్మం కాదు, ఆత్మరక్షణ. శత్రువు కపటత్వానికి ఇది కృష్ణుడి వంటి ప్రతిస్పందన.
క్షమించకూడని చోట దయ చూపకపోవడం. పృథ్వీరాజ్ చౌహాన్ లాగా అఫ్జల్ ఖాన్ సైన్యాన్ని వదిలిపెట్టలేదు శివాజీ. అఫ్జల్ ఖాన్ మరణించగానే ముందే సిద్ధం చేసిన సంకేతాల ద్వారా తన సైన్యాన్ని అప్రమత్తం చేసి చల్లాచెదురుగా ఉన్న శత్రు సైన్యంపై దాడి చేసి తుడిచిపెట్టేశాడు. దీనివల్ల శత్రువు మళ్లీ తలెత్తే అవకాశం లేకుండా పోయింది. ధర్మ వికృతిని అడ్డుకోవడానికి శివాజీ సూత్రాలు ఇవే ఉంటాయి. గెరిల్లా వ్యూహం, సంఖ్యాబలం తక్కువగా ఉన్నప్పుడు నేరుగా యుద్ధం చేయడం కంటే శత్రువును బురిడీ కొట్టించి గెలవడం ధర్మమే. ఎందుకంటే అంతిమ లక్ష్యం స్వధర్మం రక్షణే కదా. విశ్వాసం ఎవరి మీద ఉండాలి అంటే మనం ధర్మాన్ని గౌరవించే వారిపై దయ చూపాలి, కానీ మన ధర్మాన్ని నాశనం చేసే వారి పట్ల కఠినంగా ఉండాలి. రాజుకు వ్యక్తిగత పంతాల కంటే దేశక్షేమమే ముఖ్యం. పృథ్వీరాజ్ చౌహాన్ వీరత్వాన్ని ప్రదర్శించారు, కానీ శివాజీ మహారాజు మాత్రం విజయాన్ని సాధించారు. హిందూ సమాజం రక్షించబడాలంటే కేవలం వీరత్వం సరిపోదు, శత్రువును చిత్తు చేసే తంత్రం కూడా ఉండాలని శివాజీ నిరూపించారు. శత్రువు కపట అయినప్పుడు వాడిని కపటంతోనే దండించడం, చంపడం ధర్మం. ఇది శివాజీ ఆచరించిన కృష్ణనీతి. ప్రస్తుత సమాజానికి కూడా అవసరమై అవుతుంది. మిత్రులారా, ధర్మం అంటే కేవలం క్షమించడం కాదు, దుష్ట శిక్షణ కూడా ధర్మమే. మన చరిత్ర మనకు నేర్పిన ఈ పాఠాన్ని రేపటి తరానికి అందిద్దాం. ఈ విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను వెంటనే లైక్ చేయండి. ధర్మరక్షణలో మీ అభిప్రాయం ఏమిటో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇటువంటి మరిన్ని చారిత్రక, ధార్మిక మరియు వాస్తవిక విషయాల కోసం మన సనాతన భారతీయం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారాన్ని మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. మన ధర్మం మన బాధ్యత.